రద్రం విష్ణు శశిగందం చర్భుజం ప్రసన్న వదనం ధ్యానోపశాంతే అగజాన పద్మాకం గజాన మహన్షం అనేకదం తక్తనాదంత ముస్మహే శ్రీగరుభ్యోమాత్ర విశ్వాసూ నామ సంవత్సరా ఉగాది శుభాకాంక్షలతో ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి పదవ రాశి మకర రాశి మకర రాశి జాతకులకు నామ సంవత్సరం ఏ విధమైనటువంటి అనుకూల పరిస్థితులు ఉంటాయి ఏ విధమైనటువంటి జాగ్రత్తలు వహించాలి మరి అనే విషయాలను చూసినప్పుడు మకర రాశిలో ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలతో మకర రాశి అదేవిధంగా జో జా జి జూ జే జో ఖాగా వి ఈ అక్షరాలతో ఉన్నటువంటి పేర్లు పేర్లు వాళ్ళు కూడా దీన్ని మకర రాశిని చూసుకోవచ్చు మకర రాశి జాతకులకు ఈ సంవత్సరం గమనించినప్పుడు ఎనిమిది ఆదాయం పద్నాలుగు వ్యయం ఉంది రాజపూజ్యం నాలుగు ఉంటే అవమానం అనేది ఐదు కనబడుతూ ఉంది అయితే ఆదాయం తక్కువ వ్యయం ఎక్కువ అని ఇక్కడ చూసుకోకూడదు ఎందుకంటే శుభకార్యాలు జరిగే సూచనలు ఉంటే గృహాలలో మరి వ్యయం అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి ఆ వ్యయం అనేది ఖర్చులాగా భావించకుండా శుభకార్యం చేశామనే తృప్తి ఒకటి ఉండాలి మరి మకర రాశి జాతకులను గమనించినప్పుడు గురు విగ్రహాన్ని పరిశీలించినప్పుడు ఈ సంవత్సరం గురు సంచారాన్ని చూసినప్పుడు పదమూడు మే తర్వాత పంతొమ్మిది అక్టోబర్ నుండి డిసెంబర్ నాలుగు వరకు తర్వాత ఇక్కడ చూసినప్పుడు ఐదు ఏడు స్థానాలలో గురువు అనుకూలంగా ఉన్నారు ఐదవ స్థానము ఏడవ స్థానము చాలా విశేషమైనటువంటి స్థానాలుగా గురుగ్రహానికి చెప్తూ ఉంటారు అయితే ఈ ఐదు ఏడు స్థానాలలో గురువు అనుకూలంగా ఉన్నప్పుడు ముఖ్యంగా నూతన వ్యాపారాలు నూతన పెట్టుబడులు పెట్టడానికి అవకాశం ఉంటుంది ఏ ఏది ప్రారంభం చేసినా దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది తర్వాత సిద్ధి కలుగుతూ ఉంటుంది కార్య అనుకూలత అనేది జరుగుతూ ఉంటుంది కీర్తి ప్రతిష్టలు కూడా వీరికి ఈ సంవత్సరము ఎక్కువ వచ్చే అవకాశాలు గురుగ్రహం అనుకూలంగా ఉన్నప్పుడు కనబడుతూ ఉన్నాయి తర్వాత ఏడవ స్థానంలో గురువు ఉన్నప్పుడు కూడా కార్యసిద్ధి అదేవిధంగా శారీరక సౌఖ్యం ఆరోగ్యం అధికారులతో అనేది ఈ సంవత్సరం వీరికి గురుగ్రహం అనుకూలత వలన కనబడుతూ ఉంది తర్వాత శనిగ్రహాన్ని పరిశీలించినప్పుడు వీరికి ఏప్రిల్ పదిహేడు వరకు తర్వాత అక్టోబర్ పదకొండు నుండి జనవరి పది వరకు ద్వితీయ స్థానంలో శని అనుకూలంగా లేడు తర్వాత వీరికి మళ్ళా ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ నుండి అక్టోబర్ పది వరకు మరలా జనవరి పదకొండు నుండి సంవత్సరం మొత్తం కూడా ఆరో స్థానంలో శని భగవానుడు ఉన్నాడు కాబట్టి చాలా అనుకూలమైనటువంటి వాతావరణం చెప్పవచ్చు వీరికి ముఖ్యంగా గత సంవత్సరం ఏదైతే అనారోగ్య సమస్యలు ఉండెనో ఈ సంవత్సరం అటువంటి అనారోగ్య సమస్యలు ఏది లేకుండా జీవితంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటూ ఉంటుంది రాహుగ్రహాన్ని గమనించినప్పుడు వీరికి మూడు రెండు స్థానాలలో రాహుగ్రహం మూడో స్థానం సంచారంతోటి మరి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి అదేవిధంగా కేతుగ్రహాన్ని గమనించినప్పుడు మాత్రం తొమ్మిది ఎనిమిది స్థానాలు అనుకూలంగా లేవు వీరికి కాబట్టి ఈ సంవత్సరం మొత్తానికి గమనించినప్పుడు మకర రాశి జాతకులకు గత సంవత్సరం కంటే మెరుగ్గా ఈ సంవత్సరము గత కొద్ది సంవత్సరాల నుంచి బాధపడుతున్నటువంటి వీరికి ఈ సంవత్సరం అనుకూలమైనటువంటి కాలంగా చెప్పవచ్చు ఎందుకంటే గురువు ఐదు ఏడు స్థానాలలో ఉన్నప్పుడు అన్నిటా లాభాలు వ్యాపారస్తులకు రైతన్నలకు కళాకారులకు విద్యార్థులకు యువతీ యువకులకు సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి విద్యార్థులకు తర్వాత రాజకీయ నాయకులకు అందరికీ కూడా చాలా వైభవంగా ఉంటూ ఉంటుంది మకర రాశి జాతకంలో ఉన్నటువంటి మరి వారి యొక్క నక్షత్రాల ఫలితాన్ని చూసినప్పుడు కూడా మనకు ఉత్తరాషాఢ నక్షత్రానికి మధ్యలో నాలుగు మాసాలు కొంత అనుకూలంగా లేదు తర్వాత శ్రవణ నక్షత్రానికి ముఖ్యంగా వారికి మధ్యలో నాలుగు మాసాలు అనుకూలంగా ఉండదు తర్వాత ధనిష్ట నక్షత్ర జాతకులకు మాత్రం పన్నెండు మాసాలు అనుకూలంగా ఉంది కాబట్టి వీరు ఇప్పుడు మేము వివరించిన దాని ప్రకారంగా మరల మరల తేదీలు అనుమానంగా ఉంటే మరల మరల ఒకసారి రివ్యూ వేసుకొని చూడండి తప్పకుండా ఆ పేదీళ్లలో మరి సూచించిన సూచన ప్రకారంగా మీరు ఉంటూ ఉంటే మీకు వైభవంగా ఉంటూ ఉంటుంది తర్వాత గురు ఫలితం చాలా బాగా ఉంది శని కూడా అనుకూలంగా కొంతకాలం ఉన్నాడు మరి రాహువు కూడా కొంత అనుకూలంగా ఉన్నాడు కేతువు మాత్రం కొంత అనుకూలంగా లేడు కాబట్టి ఈ గ్రహ గమనాన్ని బట్టి మకర రాశి జాతకులు వీలైనంత వరకు మరి కొత్త వ్యాపారాలు పెట్టినా కూడా వెంట వ్యాపారాల్లో భాగస్వాములు కాకుండా మీకున్న దాంట్లో సుఖవంతమైనటువంటి జీవితాన్ని పొందుతూ ఇంట్లో చిన్న చిన్న కలతలు ఏర్పడుతూ ఉంటాయి కలహాలు ఏర్పడుతూ ఉంటాయి ప్రతిదానికి కూడా బాధపడకుండా మరి యొక్క మకర రాశి జాతకులు ఈ విశ్వావసునామ నామ సంవత్సరంలో ముఖ్యంగా జగన్మాత యొక్క ఆరాధన చేయండి చండీమాత యొక్క ఆరాధన చేయండి తర్వాత దైవ దర్శనం మీ ఇంటి ఇష్టదేవత ఎవరైతే ఉంటూ ఉంటారో అక్కడ దైవ దర్శనాలు చేసుకోండి మీ ఎంత అంతా కూడా శుభకార్యాలు జరిగే సంవత్సరంగా విశ్వావసునామ సంవత్సరాన్ని చెప్పవచ్చు ముఖ్యంగా మరి ఈ యొక్క విశ్వా వసునామ సంవత్సరంలో మకర రాశి వారు దాదాపు మీరు అనుకూలమైనటువంటి వాతావరణం తెచ్చుకోవడానికి సుముఖంగా ఉంటూ ఉంటారు మిమ్మల్ని విమర్శించే వాళ్ళకు కూడా మీరు ఎదురుగా చెప్పే అవకాశం కూడా ఉంటూ ఉంటుంది గత కొంతకాలంగా బాధపడుతున్నటువంటి సమస్యలన్నీ కూడా దూరమైపోయి ఈ సంవత్సరం మీకు వైభవంగా ఉంటుంది ओम पत्स